సో నా పేరు సతీష్ కుమార్. నేను two thousand sixteen batch I P S officer. So ఈరోజు పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఈరోజు పదకొండు గంటలకి నేను స- శ్రీ సత్యసాయి డిస్ట్రిక్ట్ ఎస్పీగా ఛార్జ్ తీసుకుంటున్నాను. సో ఆ, ఇప్పుడు ఫస్ట్ మన శాంతి భద్రత పైన, ఉమెన్ సెక్యూరిటీ పైన and as well as cyber crime పైన, ఆమ్, ఈ సత్యసాయి డిస్ట్రిక్ట్కి సంబంధించిన స్పెషాలిటీ ఏముందో దాన్ని ఆ, రక్షణ కల్పించిన ఒక ఉద్దేశంతో పాటు ఈరోజు నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఆ, సో ఫర్దర్గా ఈ డిస్ట్రిక్ట్లో ఎలాంటి ఇష్యూస్ ఉన్నాయి, ఆ, సో ఎలా, ఎక్కడ ఏ ఏరియాలో కాన్సన్ట్రేట్ చేయాలి, ఇదన్నీ కూడా ఇప్పుడు ఆ ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ని విజిట్ చేస్తూ తెలుసుకున్న తర్వాత ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకుని ముందుకు వెళ్దామని చెప్పి అనుకుంటున్నాను. సో ప్రజలకి అండగా ఉంటూ నేను నా బెస్ట్ని ఇస్తాను. అదేవిధంగా ప్రజలు కూడా ఆ, నాకు సపోర్ట్ ఇస్తూ ఆ, ఈ డిస్ట్రిక్ట్ని ఇంకా ఆ మంచి ఒక పొజిషన్కి తీసుకుని వెళ్ళాలన్నది నా ప్రయారిటీగా తీసుకుంటున్నాను.